కొత్త ఏడాది వస్తుందంటే ప్రజలంతా ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తారు. పాత ఏడాదికి వీడ్కోలు చెబుతూ న్యూ ఇయర్కు స్వాగతం చెబుతూ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ క్రమంలో కేకులు కట్ చేస్తూ, బిర్యానీలు ఆరగిస్తూ, కూల్ డ్రింక్స్, మద్యం సేవిస్తూ రకరకాలుగా సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రస్తుత కాలంలో అన్నీ ఆన్లైన్లోనే కదా. ఇక ఆన్లైన్లో తమకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసుకుని అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అయితే ఒక్క జిల్లాలోనే ఏకంగా ఆరు లక్షల బిర్యానీలు ఆరగించారు. కొత్త సంవత్సరాన్ని స్వాగతిస్తూ పాత ఏడాదికి వీడ్కోలు పలుకుతూ బుధవారం రాత్రి ఏడు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాలకు చెందిన వారు ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. ప్రధానంగా యువత, ఉద్యోగులు, ప్రజలు కేకులు, బిర్యానీలతో సంబరాలు చేసుకున్నారు. ఈ క్రమంలో ఒక్క బాపట్ల జిల్లాలోనే ఆరు లక్షల బిర్యానీలు ఆరగించారు. ఈ జిల్లాలో పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది జనాభా ఉన్నారు. ప్రతి ఇద్దరిలో ఒకరు కొత్త ఏడాది రోజున సంతోషంగా బిర్యానీ లాగించేశారు. ఆరు లక్షల మంది ఒక్కో బిర్యానీకి వంద రూపాయల చొప్పున ఖర్చు పెట్టినా మొత్తం విలువ ఆరు కోట్లు కేవలం బిర్యానీ కోసమే అవుతుంది. ఇది కాక స్వీట్లు, కూల్ డ్రింక్స్, మద్యం వగైరాలకు మరో పన్నెండు కోట్లైనా అయి ఉంటుంది. ఒక్క జిల్లాలో కొత్త ఏడాది రోజున ఆరు లక్షల బిర్యానీలు తింటే ఇక దేశవ్యాప్తంగా ఎన్ని వందల కోట్ల బిర్యానీలు ఆరగించారో దానికి ఇంకెంత ఖర్చు అయి ఉంటుందోనని జనం నోటిపై వేలేసుకుంటున్నారు.